నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రధాని మోదీ అమరావతి పర్యటన. ఢిల్లీలో భారీ వర్షం, పలు విమానాలు ఆలస్యం. నిన్నటి వరకు దేశ రాజధాని ఢిల్లీలో ఎండలు దంచుకొట్టాయి. కానీ రాత్రికి రాత్రే వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. తెల్లవారుజాము నుంచి భారీ వర్షం కురుస్తుంది. ఈ వానకు పలు ప్రాంతాల్లో రోడ్లపైకి నీరు చేరింది. దీంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. గంటకు డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తున్నాయని ఐఎండీ వెల్లడించింది. వర్షం వల్ల పలు విమానాలు ఆలస్యంగా నడుస్తున్నట్లు ఎయిర్ ఇండియా తెలిపింది. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లి గుట్టబోరుపై గత రెండు రోజులుగా ఒంటరిగా ఉంటున్న వేల్పుల భూదమ్మ అనే వృద్ధురాల్ని శిశు సంక్షేమ అధికారులు అచేతన స్థితిలో పడి ఉన్న ఆమెను సఖీ సెంటర్కు తరలించారు. అయితే జగిత్యాల పట్టణంకు చెందిన వృద్ధురాలుగా గుర్తించారు. అయితే ఆమె ఒంటరిగా వెళ్లిందా, ఎవరైనా అక్కడ వదిలేశారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది.
ఇదే ఊరా? ఇదే ఊరు?
ఏమో ఇప్పుడు అన్ని పెట్టిర్రు పేర్లు.
ఆ, ఇంతకుముందు లేకుండానా? ఆ.
ఇంతకుముందు లేవు.
నీ పేరేం పేరే?
నా పేరే ఎందుకు?
కూర్చోడు.
నేనే నేనే ఇప్పుడు నీకు ఓఆర్ఎస్ ఆపియలేనా?
ఆ?
నీళ్ళు తాపియలే? నీళ్ళు
మనవరాలు మనవరాలు.
కూర్చో, ఇక్కడ కూర్చో, పడతావు పడతావు.
అయినా రెండు మూడు రోజులు చెట్లలో నీళ్ళు లేకుండా ఏం లేకుండా ముసలిదాన్ని బాగా గట్టి పుట్టు అవుట్లో తట్టుకుంది. కానీ ఇంత ఎండ ఏంది సార్ ఘోరం.
నాలుగు రోజులు అన్నం తిన్నా అని చెప్తుంది. మొన్న ఈ రోజు వచ్చింది సార్, నాలుగు రోజుల క్రితం.
కాబట్టి
ఫస్ట్ అందరిని మాట్లాడి చేసింది.
మరి లోపలికి ఎట్లా పోయింది?
అది తెలియదు ఇక అత ఈ
ఈతన మబ్బుల దొడ్డుకు వరకు మాటలు వినస్తే భయపడితే ఊళ్ళకేయండట.
అలా వ్యవసాయ పొలంలో ఉండదు.
ఎందుకు ఇన్న మాటలు వినస్తున్నాయి భయపడతారు ఒకరు.
అవును,
తను ఏర్పాటు హరీష్ సార్ ఏర్పాటు చేస్తారు.
ఇది దాగమ్మ, ఇది దాగు. ఎందుకే జ్యూస్ జ్యూస్ కొద్దిగా తాగు.
తాగు తాగు, ఏం కాదు.
జ్యూసు జ్యూసు నీకు నిలబడడానికి ఉంటది.
బలం బలం బలం
ఇంకా కొంచెం తాగు, చల్లడిది అన్నావుగా, ఇంత కొంచెం గరం ఉందన్నావు. చల్లడిది చల్లడిది చల్లడి, ఇంత కొంచెం గరం ఉందన్నావుగా.
చల్లడిది.
ఆ మూటలో ఆమె ఆధార్కు సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి. ఆధార్ నెంబర్, ఒక ఫోన్ నెంబర్ ఉంది. ఆ ఫోన్ నెంబర్ తీసుకొని నేను ఫోన్ చేసిన నైట్ పదకొండున్నరకు. ఫోన్ అయితే ఒక అమ్మాయి మాట్లాడింది. మాట్లాడితే మరి ఇట్లా ఈ అమ్మ పేరు ఏదో పేరు భూదావా భూదావా మరి ఇట్లా మీకు ఏమైతే మీ ఆధార్ నెంబర్లో మీ ఫోన్ నెంబర్ ఉందని మాట్లాడితే ఆమె ఏం చెప్పింది అంటే మా పక్క ఇల్లు ఆమె వాళ్ళ బిడ్డ నర్సింగపూర్ అని చెప్పింది. నర్సింగపూర్ అయితే మరి వాళ్ళ బిడ్డ నెంబర్ ఇయ్యి నేను మాట్లాడతాను నేను చెప్పిన. అయితే ఏమని బిడ్డ నెంబర్ లేను, బిడ్డ పేరు చెప్పు, ఆ ఎంపీటీసీ మాకు తెలిసిన అతనే, నేను మాట్లాడతాను నేను చెప్పిన. అంటే ఆమె అంటే నాకు తెలియాలి బిడ్డ పేరు అని చెప్పింది. మరి ఎట్లా ఈడు ఉన్నది పొద్దున వేసుకోతారా మరి ఎట్లా అంటే ఇగో పొద్దు వాళ్ళ దాకా మీరు ఉంచుకోరి అన్నం పెట్టుర్రి అన్నాక మేము అన్నం పెట్టినా తిన్నది. మా ఇంటి దగ్గరనే వండుకున్నది. పండుకున్న అయితే పొద్దున అయితే వెళ్ళిపోయింది. అలా బిడ్డకు ఫోన్ అయితే మా ఏ రెస్పాండ్ లేదు. అలా బిడ్డ నెంబర్ ఇవ్వన్నా ఇయ్యలేదు, ఏం లేదు. ఈ ముసలమ్మని అడిగిన మీది ఎవరు అంటే మాది ఫస్ట్ సత్యనాథ్ ఇది అని కూడా ఏదో వేరే చెప్పింది. బొంకు సత్యనాథ్ ఇది అని చెప్పింది. చెప్పినా కానీ నేను బొంకు సత్యన అంటే మాకు సర్పంచ్ వేరే ఉంటే నేను మా వాళ్ళకి ఫోన్ చేసిన. ఇట్లా కాదని చెప్పినాక ఇస్లాంపూర్ ఆధార్ కార్డు చూసి ఇస్లాంపూర్ ఐదు నాక నేను ఫోన్ చేసి మాట్లాడినాక తెలిసినాక నాడినా అమ్మ మరి నీకు ఏంది పరిస్థితి అంటే నా పేరు బిడ్డ ఒక ఎకరం భూమి ఉన్నది, ఏ ఎక్కడ ఉందంటే జగిత్యాలనే ఉందని చెప్పింది. మీ బిడ్డ ఎవరు అంటే నరసింగపూర్ అని చెప్పింది. నరసింగపూర్లో ఎక్కడ మరి వాళ్ళ పేరు చెప్పు అంటే శ్రావంత ఏదో పేరు చెప్పింది, ఈశ్వరి, ఈశ్వరి పేరు చెప్పింది.
ఈశ్వర్ ఈశ్వర్.
మరి మీ అల్లుడి పేరు చెప్పమంటే చెప్పలే, ఓన్లీ బిడ్డ పేరు చెప్పింది. వాళ్ళ ఫోన్ చేసి అడిగినా కానీ వాళ్ళు ఎవరో చెప్పలే. నరసింగపూర్ ఎప్పటికీ మాకు తెలిసిన అతను ఉన్నాడు అని చెప్పినా కానీ ఫోన్ చెప్పలే.
జగిత్యాల జిల్లా మెట్టుపల్లి మండలం ముత్యంపేట గ్రామ పరిధిలో గల నిజాం షుగర్ ఫ్యాక్టరీ అభివృద్ది చేసి రైతులకు మేలు చేస్తా అని లాభాలు నడిచే చెరుకు ఫ్యాక్టరీని కేసీఆర్ రెండు వేల పదిహేనులో బంద్ చేయడంతో ఈ ఫ్యాక్టరీలో ఉపాధి పొందుతున్న పదివేల మంది కార్మికులు రోడ్డున పడ్డారని, ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, చెరకు రైతులకు తీవ్ర నష్టం వాటిల్లుతోందని, ఎంతో సారవంతమైన భూమి కావడంతో సంవత్సరానికి మూడు నుండి నాలుగు లక్షల టన్నుల చెరకు ఉత్పత్తి అయ్యేదని, చెరకు ఫ్యాక్టరీ అందుబాటులో లేని కారణంగా కేవలం లక్ష టన్నుల చెరకు పంటను మాత్రమే పండించడం జరుగుతుందని, ఈ చెరుకును కామారెడ్డి ఫ్యాక్టరీకి తీసుకెళ్లడానికి ట్రాన్స్పోర్టు ఛార్జీలు కట్టలేని పరిస్థితిలో చెరుకు పంట వేయాలంటేనే భయమేస్తుంది. ఎన్నికల సమయంలో ప్రతి పార్టీ తమను గెలిపిస్తే చెరుకు ఫ్యాక్టరీ తెరిపిస్తామని వాగ్దానం చేస్తున్నారే తప్ప ఏ ఒక్క నాయకుడు తెరిపించడం లేదని, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆరు నెలల్లో ఫ్యాక్టరీ తెరిపిస్తామని మాట ఇచ్చి కనీసం మరమ్మతులు కూడా ప్రారంభించలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎవరు? ఆంధ్ర అంటే ఫిఫ్టీ వన్ ఉన్నది గవర్నమెంట్ ఫార్టీ నైన్. మరి ఇప్పుడు అతను ఏమంటున్నాడు? ప్రైవేట్ రోడ్డు నడిపియలేకనే బంద్ చేసుకున్నాడు. ఈడు కేసీఆర్ గారు బంద్ చేయించిండు. ఆయనకి ఏదో ఆటో ఫుల్ ఇద్దరు పొత్తుల గవర్నమెంట్ సగం వీళ్ళు సగం అనేది తీసుకున్నారు. తీసుకున్నది నీ చేతిలో తిరిగి పెట్టే గవర్నమెంట్ తీసుకుంటలేదు. ప్రైవేట్ చేతుల్లోనే ఉన్నది, ఆడే కాపాడుతుంది. పాస్ అయినప్పుడు మనం ముగ్గురం ఉన్నాం కదా, ఒక దగ్గర పనిచేస్తున్నాం. ముగ్గురం ఉంటే ఏం చేస్తాం? ఈరోజు నువ్వు నువ్వు నా జిల్లా నీది నా ముగ్గురం వేస్తున్నాం, పని చేసి మేము ఇద్దరమే. ఇవాళ నువ్వైనావా, రేపు రేపు మళ్ళా నేను పోతాను, తర్వాత ఆయన పోతాడు. ఇద్దరే చేసేది అంటే ఇట్లా మైనస్ అవుతుంది. ఉంటే ఆడ లక్ష ఆడిస్తాడా?
సిద్దిపేట జిల్లా మిర్దొడ్డి పోలీస్ స్టేషన్లో పనిచేసే home guard Santosh Goud bike accident case విషయంలో పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కాకుండా చూసుకుంటానని పదివేలు డిమాండ్ చేయగా బాధితుడు ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ బృందం హోటల్లో హోంగార్డ్ సంతోష్ గౌడ్ కు డబ్బులిస్తుండగా పట్టుకున్నారు. అంతేకాకుండా పోలీస్ స్టేషన్లో ఫైళ్లను తనిఖీ కూడా చేశారు. ఏసీబీ అధికారులు ఎస్ఐ పరశురాం లీవ్ లో ఉండగా అధికారులు సోదాలు చేస్తున్న విషయం తెలుసుకుని హుటాహుటిన స్టేషన్ కు చేరుకున్నారు. స్టేషన్లో ఏసీబీ అధికారులకు ఎలాంటి ఆధారాలు లభించలేదు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ మాట్లాడుతూ బైక్ యాక్సిడెంట్ కు సంబంధించిన వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకే హోంగార్డ్ సంతోష్ ను పట్టుకున్నామని తెలిపారు.
కైనెటిక్ హోండా మీద పోతుంటే అక్కడ సైడ్కు పార్క్ సైడ్కు పార్క్ చేస్తున్న మోటార్ సైకిల్ని యాక్సిడెంట్ చేస్తాడు అనమాట. ఆ రోజు వర్షం పడుతున్నది, బ్రేక్ కొడితే స్కిడ్ అయ్యి మైనర్గా ఆ వెహికల్కి తగులుతుంది. పోతుంటే వాళ్ళు అన్నారు, ఈ కంప్లైంట్ ఏం చేస్తాడంటే నేను ఆ వెహికల్ రిపేర్ చేస్తాను అని అంటే ఆయన ఒప్పుకోకుండా పోలీస్ స్టేషన్కి తీసుకొస్తున్న ప్రాంతంలో మధ్య మధ్యలో మన హోంగార్డు సంతోష్ కుమార్ గౌడ్ వస్తాడనమాట. తీసుకొచ్చి ఆ రోజు ఇక్కడికి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి రెండు వెహికల్స్ ఇక్కడ పెట్టించేసి నువ్వు పదిహేను వేలు ఇస్తే నేను కాంప్రమైజ్ చేపిస్తా అని చెప్పేసి అంటాడు అనమాట. అన్న ఇప్పుడు నా దగ్గర లేవు, నేను హైదరాబాద్ పోవాలా అని చెప్పేసి అతను వెళ్ళిపోతాడు. అతను మా మాకు అప్రోచ్ అవుతాడు ట్వంటీ థర్డ్ రోజు ఇరవై మూడు ఏప్రిల్ రోజు. మేము ఈయన చెప్పేది కరెక్టా కాదా అని చెప్పేసి వెరిఫై చేస్తాము. చేసిన తర్వాత ఈ మధ్య లోపలనే మన Santosh Kumar Goud home guard Mirdoddi police station call చేసి కాల్ చేసి ఏమైనా పైసలు తీసుకొస్తున్నావా లేదా అని అంటే నేను గరీబోని, నా దగ్గర పైసలు లేవు అని అంటే పదివేలకు ఆయన రెడ్యూస్ చేస్తాడు. అగైన్ ట్వంటీ థర్డ్ మేము వెరిఫై చేస్తే కరెక్టే అని చెప్పేసి తేలుతుంది. ఈరోజు పదివేలు ఇస్తుంటే మేము పట్టుకున్నాము.
ఇప్పుడు కేసు.
ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మన పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న హోటల్ యజమా యజమానో వర్కరో తెలియదు, అతనికి రెండు వేలు, ఎవరైతే కవ మోటార్ సైకిల్కి డ్యామేజ్ అయిందో ఆయనకు మూడు వేలు, వర్కరో తెలియదు, అతనికి రెండు వేలు, ఎవరైతే కవ మోటార్ సైకిల్కి డ్యామేజ్ అయిందో.
శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రధాని మోదీ గన్నవరం ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. అక్కడి నుంచి హెలికాప్టర్లో సభా ప్రాంగణానికి చేరుకుంటారు. ఇక C M Chandrababu, deputy C M Pawan Kalyan ప్రధాని మోదీని సాదరంగా ఆహ్వానిస్తారు. సభా వేదిక వద్దకు చేరుకుని అమరావతి పునర్నిర్మాణానికి సూచికగా పైలాన్ ఆవిష్కరిస్తారు. అనంతరం బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకు తిరిగి ఢిల్లీకి వెళ్లనున్నారు.
పునఃప్రారంభం సందర్భంగా ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చి ఇరవై తొమ్మిది వేల పైచిలుకు రైతులు గత ఐదు సంవత్సరాలుగా నలిగిపోయి ఇక్కడికి వచ్చి రోడ్ల మీదకి వచ్చి ముళ్ళ కంచెల మధ్యలో కూర్చొని పోలీసు లాఠీ దెబ్బలు తిని కేసులు పెట్టించుకొని ఇంట్లో పెద్దవాళ్ళని కానీ చాలామందిని రెండు వేల పైచిలకు రైతులు ప్రాణాలు కోల్పోయి మీరు నలిగి బాధపడి మీ కన్నీళ్లు తుడిచే వాళ్ళు ఉన్నారా ఆ రోజునని చాలాసార్లు మహిళా రైతులు నన్ను అడిగారు. ఇది ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి తెలుస్తుందా అని ఒకసారికి ఐదు సంవత్సరాల క్రితం మీరు అడిగారు. నేను ఆ రోజు ఆయనకి తెలియకుండా ఏది ఉండదు, అమరావతి శాశ్వత రాజధానిగా ఉంటుందని ఆ రోజు మేమందరం కలిపి మాట ఇచ్చాం. ఆ ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజున గౌరవ ప్రధాన ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా మళ్ళీ ఇంకొకసారి పునఃప్రారంభం జరగబోతుంది. ఇది ఆది శంకరాచార్య పన్నెండు వందల ముప్పై ఏడవ జయంతి సందర్భంగా తిరిగి అమరావతి పునఃప్రారంభం కావటం చాలా ఆనందాన్ని కలగజేస్తుంది. మనందరం ఐదు కోట్ల మంది ప్రజలకి సంబంధించి ఇది ఒక హబ్, ఇది ఇది సెంటర్, నర్వ్ సెంటర్. ఇది అంటే మనందరికీ సంబంధించిన ఇల్లు ఇది. మనందరం ఎవరిని అడుగుతున్నా అడుగుతున్నామంటే ఒక ప్రధానమంత్రి గారు పూర్వం సన్యాసాశ్రమంలో ఉన్నప్పుడు ఆయనకి అనికేత్ అనే పేరు పెట్టారు. అనికేత్ అంటే అర్థం పరమశివుడు, ఇల్లు లేనివాడని. అలాంటి ఇల్లు లేనివాడు, కుటుంబం లేనివాడు, ఐదు కోట్ల మంది కుటుంబాలకు, ఐదు కోట్ల మంది ప్రజల కోసం, ఎన్ని కోట్ల కుటుంబాల కోసం మనందరికీ రాజధానిలో ఒక నగరం నిర్మించడానికి, ఇల్లు నిర్మించుకోవడానికి ఇల్లు లేకుండా నూట నలభై కోట్ల మంది ప్రజల బాధ్యత తీసుకొని కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అక్కడ కామ్ కామాఖ్య నుంచి ద్వారకా వరకు ప్రపంచమే, మన దేశమే తన కుటుంబంగా చేసుకుంటూ, ఈ భారతదేశమే తన ఇల్లుగా చేసుకొని తిరిగి పునఃప్రారంభానికి విచ్చేసిన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి మనస్ఫూర్తిగా మన అందరి తరపున, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరపున, అమరావతి రైతా రైతాంగం తరపున, ఆడపడుచుల తరపున వారికి చేతులెత్తి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. దివిసీమ తుఫాన్ వచ్చి అందరి ఆశలను తుడిచిపెట్టేసినట్టు గత ప్రభుత్వం రాష్ట్రం మరియు అమరావతి భవిష్యత్తుని తుడిచిపెట్టేసింది. అమరావతి అమరావతి అంటే పరదాలు, సెక్షన్ ముప్పై, సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ మాత్రమే గుర్తుకొచ్చేలా పనిచేశారు.
నువ్వు ధర్మం కోసం నిలబడితే ధర్మం నువ్వు నిలబడేలా చేస్తుంది అనే విధంగా ఆ రోజున అమరావతి రైతులు, రాష్ట్ర ప్రజలు ఈ ధర్మ యుద్ధంలో విజయం సాధించారు. రైతులు ఇచ్చిన పదకొండు వేల ఎకరాల భూమిని త్యాగం చేసి వారి సంకల్పం, ముప్పై మూడు వేల ఎకరాల భూమిని త్యాగం చేసి వారి సంకల్పం ఫలితంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఆవిర్భవించింది. అమరావతి రాజధాని పనులు పునఃప్రారంభమవుతున్న ఈ శుభ సందర్భంలో ముందుగా రాజధాని నిర్మాణం కోసం స్వచ్ఛందంగా ముందుకొచ్చి తమ భూముల్ని, పొలాల్ని ప్రభుత్వానికి ఇచ్చిన అమరావతి ప్రాంత రైతులకు మీ త్యాగానికి, గత ఐదేళ్లుగా మీరు చేసిన పోరాటానికి శిరస్సు వంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ఐదేళ్లుగా రాజధాని నిర్మాణం నిలిచిపోయి రాజధాని తరలిపోతుందనే సమయంలో రోడ్ల మీదకు వచ్చి ఐదు కోట్ల ప్రజల తరపున రైతులు, మహిళలు, విద్యార్థులు చేసిన పోరాటం, మీరు పడిన అవమానాలు, మీపై పడిన గాయాలు ప్రతి ఒక్కటి మా మనసులో ఉంది. ఆ రోజున దివ్యాంగులను కూడా లాఠీ దెబ్బలు నా గుండెలు ఇంకా సజీవంగా ఉన్నాయి. ఆ బాధ మేము మర్చిపోలేదు, ఎవరిని మర్చిపోనివ్వలేదు. అందుకని దానికి సజీవ సాక్షి ఈ రోజున తిరిగి పునఃప్రారంభానికి గౌరవ ప్రధానమంత్రి గారు రాక. ఆ రోజున మహిళలు, విద్యార్థులు చేసిన పోరాటం, మీరు పడిన అవమానాలు, మీపై పడ్డ గాయాలు ప్రతి ఒక్కటి మనసులో ఉంది. మీ త్యాగాన్ని మేము మర్చిపోం. మీరు చేసిన త్యాగానికి జవాబుదారీగా ఉంటాం. బాధ్యతగా అమరావతి నిర్మాణం జరిగేలా సాయశక్తుల ఈ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. అమరావతి రైతుల త్యాగాలను హృదయపూర్వకంగా స్మరించుకుంటూ వారి ప్రతినిధులుగా ఇక్కడకు విచ్చేసిన రైతులకి నా ప్రత్యేక నమస్కారం. ఈ పోరాటంలో వారికి ప్రతినిధులుగా సన్మానం అందుకుంటున్న మహిళా రైతులు పాత్ర, ప్రత్యేకించి అమరావతి మహిళా రైతుల పాత్ర చాలా అభినందనీయం. మీరు ఎంత నలిగారు, మీరు ఎంత రోడ్ల మీదకి వచ్చారు. మగవాళ్ళు ఆపేస్తే ఆడపడుచులు బయటకు వచ్చి తిరిగి పౌరుషం చూపించారు, ఆంధ్ర పౌరుషం చూపించారు. మీరికి నా ప్రత్యేక అభినందన. వాళ్ళు చూపిన సాహసం, సహనం అందరికీ ప్రేరణగా నిలుస్తాయి. వేదిక మీద ఉన్న నా మంత్రివర్గ సహచరులకి, గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి, విజనరీ అయిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, సోదరులు లోకేష్ గారికి, గవర్నర్ గవర్నర్ గారికి ప్రత్యేకించి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇతర సహచరులకు, సభకు హాజరైన వారికి, రాష్ట్ర ప్రజలకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ రైతులు భూమిని మాత్రమే ఇవ్వలేదు, రాష్ట్ర భవిష్యత్తును నిర్మించే ఆశలను, విశ్వాసాన్ని ఇచ్చారు. కానీ ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఆ త్యాగాన్ని అవమానించింది. మూడు రాజధానులు అస్తవ్యస్త విధానంతో ప్రజల విఘ్నతని, అమరావతిని అగౌరవపరిచింది. ఈరోజు ఈ వేదిక నుండి మేము మేమందరం మీకు హామీ ఇస్తున్నాం, అమరావతి మళ్ళీ ఒక ప్రపంచ స్థాయి సర్వశ్రేష్ఠ రాజధానిగా ఆవిర్భవిస్తుంది.
అమరావతి ఒక ఆర్కిటెక్చరల్ జోన్, ఒక కాంక్రీట్ జంగిల్గా మిగిలిపోకుండా జవాబుదారీతనం, న్యాయం, ప్రజాస్వామ్యానికి ప్రతీకగా నిలవాలని ఆకాంక్షిస్తున్నాను. కేంద్ర రాష్ట్రంలో కేంద్రంలో రాష్ట్రంలో స్థిరమైన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన కారణంగా అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా సాగుతున్నాయి. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ దశల వారీగా బాధ్యతాయుతంగా అమలు చేస్తున్నాం. కేవలం మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వని కారణంగా గత ప్రభుత్వం రాష్ట్రం కేంద్రం నుంచి పొందాల్సిన వేల కోట్లు నష్టపోయింది. కానీ ఈ ప్రభుత్వం కోఆపరేటివ్ ఫెడరలిజం స్ఫూర్తితోటి పరస్పర సహకారంతో పనిచేస్తున్నాం. రాష్ట్రంలో రహదారులు, రైల్వే పారిశ్రామిక రక్షణకు సంబంధించి ఈ రోజున ఒక మన అమరావతియే కాకుండా రాష్ట్రంలో మన అమరావతి కాకుండా రాష్ట్రంలో రహదారులు, రైల్వే పారిశ్రామిక రక్షణకు సంబంధించి ఈ రోజున లక్ష కోటి ఏడు లక్షల కోట్ల విలువైన అభివృద్ధి పనులకి ప్రధాని గారు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. రాయలసీమలో గుంతకల్ రైల్వే, గోరంట్ల హైవే లాంటి వివిధ కార్యక్రమాలకు, ఉత్తరాంధ్రలో పిఎం ఏక్తా మాల్ లాంటి వివిధ పనులకు ఈరోజు శంకుస్థాపన, ప్రారంభోత్సవం చేస్తున్న ప్రధాని గారికి, ప్రధానమంత్రి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను అవనిగడ్డ ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన దానికి అనుగుణంగా మనందరి ఆశలు మనకి ఆశించిన విధంగా నాగాయలంకలో మిస్సైల్ టెస్ట్ రేంజ్కి ప్రధానిగా ప్రధానమంత్రి గారు ఈ రోజున శంకుస్థాపన జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. Now with Honorable uh, Prime Minister Shri Modi ji and uh, Honorable C M Shri Chandrababu Naidu garu, and together, Amaravati, together, they, uh, together again, Amaravati will surely become a world-class capital, a three sixty degree growth engine for all of Andhra Pradesh. Our youth will no longer have to leave for Bangalore, Chennai or Hyderabad. Soon Andhra Pradesh will create jobs for our people and attract talent from across the nation and the world. దీనికి అమరావతికి ప్రత్యేకించి ఒక వ్యక్తిని మనం స్మరించుకోవాలి. రాళ్లల్లో రప్పల్లో ఒక మహానగరాన్ని చూసిన వ్యక్తి, ఒక ఇరవై సంవత్సరాలు ముందుకెళ్ళి చూసిన వ్యక్తి. అలాంటి నాయకులు మనందరం కోరుకున్నట్టుగా ఆయన వెనంటే ఆయన ఉండాలి, ముఖ్యమంత్రిగా ఉండాలి అని మేము ఆశించిన విధంగా ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన సైబరాబాద్ అనే సిటీని ఎలా నిర్మించారో, ఎంత అద్భుతంగా రూపకల్పన చేశారో, అమరావతి అనే ఈ క్యాపిటల్ని కూడా ఆయన అపారమైన అనుభవంతో, ఆయన దక్షతతోటి, ఆయన గవర్నెన్స్ కేపబిలిటీ తోటి, అడ్మినిస్ట్రేటివ్ కెపాసిటీ తోటి ఇది అద్భుతమైన మహానగరంగా తీర్చిదిద్దుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్కే కాదు భారతదేశానికి తలమానికంగా అవుతుందని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను.
అలాగే ప్రత్యేకించి ఈ రోజున మనం ప్రధానమంత్రి గారిని చాలా లోతుగా మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజున కశ్మీర్లో దాదాపు ఇరవై ఎనిమిది మందిని చంపేశారు. అలాంటి క్లిష్ట సమయంలో రాష్ట్రం, దేశం మొత్తం యుద్ధం వైపు వెళ్తున్న సమయంలో, అలాంటి కీలక సమయంలో ప్రధానమంత్రి గారు ఇక్కడికి వచ్చి లోపలంత బరువు, గుండెల్లో బరువు పెట్టుకొని వేదన ఉండి కూడా అమరావతి రైతులు చేసిన త్యాగాలను మర్చిపోకూడదని చెప్పి ఇంత ఇబ్బందుల్లో కూడా ఆయనకు వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఒక్కసారి మనందరం ప్రధానమంత్రి గారికి గౌరవ సూచకంగా మనందరం కృతజ్ఞతలు తెలియజేయాలి. The Pahalgam terrorist attack has been one of the darkest days for the entire country. Even the blood was spilled in Kashmir. The blood spilled in Kashmir, it created tremors in the entire nation. And I have, we had seen it personally, witnessed personally, the pain of the victims. For the Honorable P M Modi ji, he is leading the country through these tough times, and he assured all the citizens with stern action against the perpetrators of terrorism. I know this is very sensitive time, and Modi ji is carrying the nation's burden. Amidst this tremendous difficult moment, Modi ji still gave time and came today to Amaravati. This shows his deep commitment to Andhra Pradesh, the, to the people of Andhra Pradesh, and we are deeply grateful to you, sir. May Lord Bhavani, మన కనకదుర్గమ్మ ఆశీస్సులతోటి వారికి బలాన్ని ఇవ్వాలి, శక్తిని ఇవ్వాలి, మనందరం ప్రార్థిద్దాం. May Lord Bhavani Mata give immense strength to our Honorable Prime Minister Modi ji to lead our nation and bless Bharat, Andhra Pradesh and Amaravati. Jai Bhavani, Jai Bharat and Jai Hind.
Shri Pawan Kalyan సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆంధ్రభూమికి గర్వకారణంగా నిలిచేటువంటి నాయకులు కొంతమంది ఉంటారు. ఆ కోవలోని వారే శ్రీ పవన్ సార్ వీళ్ళంతా. అలాగే మరొకరు కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖల సహాయ మంత్రి వర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు మన మధ్య ఉన్నారు. ఆయన గెలుపు వెనుక ఉన్నటువంటి ప్రజా విశ్వాసాన్ని చూసినప్పుడు యథార్థ సేవకు ప్రతిరూపం కదా అనిపిస్తుంది. అటువంటి విద్వద్వరేణ్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారిని మాట్లాడవలసిందిగా స్వాగతిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రజల కలల రాజధాని, ప్రజా రాజధాని అయిన అమరావతి అభివృద్ధి పనుల పునరుద్ధరణకు విచ్చేసినటువంటి భారత ప్రధానమంత్రి ప్రీతమ నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేనాధిపతి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర గవర్నర్గా ఉన్నటువంటి అబ్దుల్ నజీర్ గారికి, అదేవిధంగా పునఃప్రారంభానికి ఇచ్చేసినటువంటి అశేష ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, ఏదైతే అమరావతి రాజధాని నిర్మాణం కోసం భూములు పెద్ద ఎత్తున త్యాగం చేసినటువంటి అమరావతి రైతులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కృతులు తెలియజేస్తూ ఉన్నాను. పది సంవత్సరం క్రితం ప్రారంభమైనటువంటి అభివృద్ధి పనులు ఐదు సంవత్సరం క్రితం అర్ధాంతరంగా స్తంభించిపోయినటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయినటువంటి సందర్భంలో ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలోకి వచ్చిన సందర్భంలో పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈవేళ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నాను మిత్రులారా. మొన్నటికి మొన్న జనవరి ఎనిమిది నాడు విశాఖపట్నంలో రెండు లక్షలకు పైగా కోట్ల రూపాయల విలువైనటువంటి పనులను భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగిందనేటువంటి విషయం ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నా. నేడు అమరావతిలో తిరిగి యాభై యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టుతున్నటువంటి పరిస్థితి మనందరూ కూడా చూస్తున్నాం మిత్రులారా. అదేవిధంగా రాబోయేటువంటి సమీప భవిష్యత్తులో నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క కలయికలో పెద్ద ఎత్తున అనేక అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టబోతున్నాం అనేటువంటి విషయాన్ని ఈ వేదిక మీద చెప్పడానికి గర్వపడుతూ ఉన్నాను మిత్రులారా. రాజధాని నిర్మాణానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించడంతో పాటు రాష్ట్రంలో రైల్వే రంగంలో డెబ్బై నాలుగు వేల కోట్లు పెట్టుబడులు పెట్టి అమరావతిని దేశంలోని ప్రధాన నగరాలకు అనుసంధానం చేయడం కోసం దాదాపు రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలతో నూతన రైల్వే లైను నిర్మాణం, అదేవిధంగా విశాఖపట్నంలో రైల్వే జోను ఏర్పాటు, ఇది నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పం కారణంగా సాధ్యమైంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా ప్రస్తావిస్తున్నాను మిత్రులారా. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు పన్నెండు
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ప్రధాని మోదీ అమరావతి పర్యటన. ఢిల్లీలో భారీ వర్షం, పలు విమానాలు ఆలస్యం.